హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత ఇల్లు లేని వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఎవరైతే సొంత ఇల్లు లేక అద్దె ఇంట్లో అద్దెలు కట్టుకుంటూ ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపింది. మీరు కొత్త ఇళ్ల కోసమైతే ఎలా అప్లై చేసుకోవాలి, కొత్త ఇళ్ల కోసం ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే దీంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న హయాంలో ఇచ్చిన ఇళ్ల పరిస్థితి ఏంటి, దాని గురించి కూడా మనమైతే క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందాము. అలాగే మరొక గుడ్ న్యూస్ ఏంటంటే 2014-15 ఈ సమయంలో అప్పట్లో మనకు టీడీపీ ప్రభుత్వం, మనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే ఉన్నారు కదా, అప్పుడు ఇచ్చిన ఇళ్ల గురించి కూడా ఒక మంచి డిస్కషన్ అయితే వచ్చింది. ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీకైతే వచ్చేస్తుంది. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత ఇల్లు లేక ఎవరైతే సొంత ఇల్లు కల అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు అనేది నిర్మించుకోవాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. కానీ కొంతమందికి స్తోమత అనేది ఉంటుంది, వాళ్ళ సొంత డబ్బులతో అయితే కట్టుకుంటారు. కొంతమందికి స్తోమత లేక కొంత డబ్బులు మన డబ్బులు ఉన్నా కొంత డబ్బులు ప్రభుత్వం ఎంతో కొంత ఇచ్చినా సరే దాని ద్వారా కూడా మనం ఇల్లు అనేది కట్టుకోవచ్చు అని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వంలో కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం సొంత ఇంటి కల అనేది నెరవేర్చడానికి మనకైతే ఆవాస్ యోజన పథకం ద్వారా సో అందరికీ కూడా సొంత ఇల్లు, ఉచిత ఇల్లు అయితే ప్రారంభిస్తామని అయితే చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగా మనకైతే పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి 2 సెంట్ల భూమి, అలాగే గ్రామీణ ప్రాంతంలో అంటే విలేజెస్లో ఉండే వాళ్ళకి 3 సెంట్ల మాగాణి అయితే ఇస్తామనేది చెప్పడం జరిగింది. ఈ స్థలం అనేది ఇస్తారు. అయితే దీనికి సంబంధించి మనకు పట్టణంలో ఉండే వాళ్ళకైనా గ్రామీణంలో ఉండే వాళ్ళకైనా ఇద్దరికీ కూడా స్థలం అనేది ఆ విధంగా ఇచ్చిన డబ్బులు మాత్రం 4 లక్షల రూపాయలు అనేది ఇస్తామనేది చెప్పడం జరిగింది. మనకు గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు 1 సెంటు స్థలమే ఇచ్చారు. అలాగే 1,82,000 మాత్రమే డబ్బులైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు 4 లక్షల వరకు మనకు పెంపు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది కూడా మనకు 2,50,000 రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. 1,50,000 రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఈ విధంగా అయితే 4 లక్షల రూపాయలు అనేది సొంత ఇల్లు కల అనేది మీకు నెరవేర్చడానికి ఇస్తామని అయితే చెప్పారు. సో దీనికైతే మనము ఎలా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకునే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు ఇప్పటికీ కూడా ప్రభుత్వం అయితే చెప్తూనే ఉన్నారు. చాలామంది అయితే పూర్తిగా కట్టేశారు. ఒకవేళ కట్టని వాళ్ళ పరిస్థితి ఏంటని చూసుకున్నట్లయితే ఇప్పటికీ కూడా మనకైతే టైం అయితే ఇంకా కూడా పొడిగించారు. ఇంకా కూడా ఎవరైనా కట్టుకోకపోతే వెంటనే కట్టుకోండి. కట్టుకుంటే మీకు రావాల్సిన మిగతా బిల్లులన్నీ కూడా వస్తాయి. అలాగే ఒకవేళ మీకు బిల్లులకు సంబంధించి డబ్బులు ఎంత ఇస్తారా అని చూసుకున్నట్లయితే అప్పట్లో మనకు 1,85,000 చెప్పారు కాబట్టి అదే ఇస్తారండి. ఎందుకంటే మనకు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అంతకుముందు టీడీపీ ప్రభుత్వం వచ్చిన ఇల్లునైతే అట్టే ఆపేశారు కదా. కానీ ఇప్పుడు మనకు చాలా గ్రేటు కూటమి ప్రభుత్వం. ఎందుకంటే గత ప్రభుత్వం మీద వచ్చిన ఇళ్లను అట్లాగే ఆపేయకుండా సో ఇప్పుడు మనకు అదే ఇళ్లను కూడా మళ్ళీ ప్రతిపక్ష పార్టీలను చెప్పి చూపు చూడకుండా ఆ ఇళ్ళని మళ్ళీ కూడా రెన్యువల్ చేసి మీకు డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఎవరైనా కట్టుకోకపోతే, సో ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్లను ఎవరైనా కట్టుకోకపోతే సగం కట్టి ఆపేసిన వాళ్ళు మీరు కట్టుకుంటే బిల్లులైతే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే చాలామంది టిడ్కో ఇళ్ళుకి చాలామంది అయితే 30,000, 20,000, 10,000, 5,000 అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా డబ్బులు అయితే కట్టారు. వారందరికీ కూడా బిల్లులైతే ఇవ్వలేదు. కానీ కొంతమందికి ఈ మధ్యనైతే పంపిణీ చేశారు. ఎందుకు కొంతమందికి చేశారు, మరి కొంతమందికి ఎందుకు చేయలేదంటే ఆ ఇళ్ళన్నీ కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ టిడ్కో ఇళ్ళన్నీ కూడా అప్పట్లో కొంచెం పని అయితే జరిగింది. కొంత పనిలో అయితే ఆపేసి ప్రజలకి అందజేయకుండానే ప్రభుత్వం అయితే దిగేసింది. కాబట్టి ఇప్పుడు వాటిలన్నింటినీ కూడా రీమోడలింగ్ చేస్తున్నారు. కాబట్టి కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయిపోయిన దగ్గర అంతా కూడా తాళాలు అయితే అందించారు. ఇంకా ఎక్కడైతే కాలేదో అదంతా కూడా ఇంకా కూడా చేసి త్వరలోనే వీరికి కూడా తాళాలు అయితే అందిస్తామని అయితే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇప్పుడైతే మనం కొత్త ఇళ్ల కోసం అప్లై చేసుకోవడానికి సో మనకు ఎలాంటి క్రైటీరియా ఉండాలి, ఎలాంటి మనకు ఈ ఇల్లు రావాలి అంటే మనం ఎలాంటి అర్హత అయితే పొంది ఉండాలి అదైతే తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలండి. అంటే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్పై ఉండాలి. అలాంటి వాళ్ళకైతే ఇస్తారు. ఇంకా మీకు సంబంధించి మీ పైన ఏ ప్రభుత్వంలో కూడా ఇల్లు అనేది వచ్చుండకూడదు. అలా ఇల్లు అనేది వస్తే మాత్రం రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇదే ఫస్ట్ టైం కనుక తీసుకున్నట్లయితేనే ఇల్లు అనేది వస్తుంది. ఇంకా మీ రేషన్ కార్డులో ఎవరికైనా కూడా ఇల్లు అనేది వచ్చుంటే మిగతా వాళ్ళకైతే ఇల్లు అనేది రాదు. అలాంటప్పుడు కొంతమంది అత్త కోడళ్ళు ఇద్దరూ కూడా ఒకే రేషన్ కార్డులో ఉంటారు. అత్తకైతే ఆల్రెడీ గత ప్రభుత్వంలో వచ్చేసింది, ఇప్పుడు కోడలికి రావాలి కాబట్టి సో ఒక్క రేషన్ కార్డులో ఉంటే ఒక్కరికే వస్తుంది, ఇద్దరికీ రాదు. కాబట్టి ముందుగా అయితే రేషన్ కార్డుని డివైడ్ చేసుకోకపోతే చేసుకోండి. ఒకవేళ డివైడ్ చేయకపోయినా సరే ఒకసారి అప్లై చేసుకోండి. ఎందుకంటే మనకు ప్రభుత్వం అయితే ఒకసారి చూస్తుంది అన్నమాట. ఇది వీళ్ళు వేరు వాళ్ళు వేరు కాబట్టి, ఫ్యామిలీ వేరే కాబట్టి ఎప్పుడైనా ఈ రేషన్ కార్డు అనేది డివైడ్ అవ్వాల్సిన అవసరమే కాబట్టి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇంకా అలాగే 300 యూనిట్ల కంటే కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కంటే కూడా ఎక్కువగా కాలుతున్నా కూడా అలాంటి వాళ్ళు కూడా అర్హులైతే కాదు. అలాగే మీరు గవర్నమెంట్ ఉద్యోగం మీ రేషన్ కార్డులో ఎవరికైనా ఒక్కరికైనా సరే గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా సరే సొంత ఇంటికైతే అర్హులైతే కాదు. ఇంకొచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ కనుక మీరు కడుతూ ఉన్నట్లయితే మీరు కూడా మీ కుటుంబంలో ఎవరికైనా కావచ్చు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఒక్కరు కట్టినా సరే మీకు సొంత ఇల్లు అనేది గవర్నమెంట్ ఇచ్చే ఇల్లు రాదు. ఇంకా గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్లు అంటే ఈ 3000 4000 కాకుండా ఉద్యోగం చేసే వాళ్ళు పెన్షన్లు పొందుతూ ఉన్నట్లయితే మీ రేషన్ కార్డులో ఒక్కరు పొందుతూ ఉన్నా కూడా వారికి కూడా రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ విధంగా అయితే చెప్పడం జరిగింది. అయితే మనకు ఈ సొంత ఇల్లు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అని అంటే మనకి ఇప్పటి నుంచి ఆల్రెడీ సైట్ కూడా ఓపెన్ అయిపోయి ఉంది. చాలామంది అప్లై కూడా చేసుకుంటూ ఉన్నారు. ఒకవేళ అప్లై చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వెళ్ళైతే మీ Aadhaar card, ration card, bank book, 2 pass ఫోటోలు, ఇంకా అలాగే వచ్చేసి పాస్ ఫోటోలు, బ్యాంక్ బుక్, క్యాస్ట్, ఇన్కమ్ కూడా, సో ఇవన్నీ తీసుకొని మీ మీ సచివాలయం, మీ గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళండి. వెళ్ళి సొంత ఇంటికి దరఖాస్తు చేయండి అంటే ఆటోమేటిక్గా ఆన్లైన్ దరఖాస్తు అన్నమాట వాళ్ళు చేసేస్తారు. అయితే మీ మొబైల్ నెంబర్ కూడా తీసుకుంటారు. మీ మొబైల్ కూడా ఒక ఓటీపీ కూడా వస్తుంది. ఆ ఓటీపీ అయితే మీరు చెప్పాల్సి ఉంటుంది. అలాగే మీ ఫోన్ నెంబర్ కూడా తీసుకుంటారు. ఇంకా నుంచి ఇంటికి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే సచివాలయం వాళ్ళు మీ ఫోన్కి అయితే ఫోన్ చేస్తారు. మీకు ఇల్లు మంజూరయ్యి మీ ఇంటి పేరు శాంక్షన్ అయిందనుకోండి, వెంటనే కూడా వాళ్ళు మీకు ఫోన్ అయితే చేస్తారు. ఫోన్ చేసి ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. అలా ఏర్పాటు చేసిన తర్వాత ఆ మీటింగ్లో మీరు ఎప్పటి నుంచి ఇల్లు స్టార్ట్ చేయాలి, ఎంత డబ్బులు ఇస్తారు, ఎప్పుడెప్పుడు ఎంతెంత పడుతుంది, ఎన్ని కట్టలు సిమెంట్ కట్టలు ఇస్తారు, ఇవన్నీ కూడా కమ్మి ఇవి కూడా ప్రభుత్వమే ఇస్తుంది. ఇవన్నీ కూడా వాళ్ళు మీకు ఇల్లు వచ్చిన తర్వాత ఫుల్ డీటెయిల్గా చెప్తారు. ఇంకెందుకు ఆలస్యం, మరి లేట్ చేయకుండా మీ మీ సచివాలయానికి అయితే వెళ్ళిపోయేసి వెంటనే అప్లై చేసుకోండి. ఇదన్నమాట ఈ సొంత ఇంటికి సంబంధించి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.